Thotlakonda అనే పేరు ఎలా వచ్చింది అనేది చెప్తాను అన్నాను కదా. ఇక్కడ రాతి నీళ్ళ తొట్టె అని ఉన్నది. ప్రజెంట్ ఇదైతే సరిగిపోయింది. ఈ రాతి నీళ్ళ తొట్టె అనేది ఇక్కడ ఏంటంటే ఆనాటి బౌద్ధులు అనమాట. ఇక్కడ ఈ కొండలో పూజ పూజించేటప్పుడు ఇక్కడ నీళ్ళు అనేది దొరకడం కష్టం అయ్యేదంట. అందుకనే ఈ తొట్టెలు అనమాట. ఇక్కడ రాయి, ఇది మొత్తం రాయితోనే ఉన్న మొత్తం ఈ రాయి దగ్గర మొత్తం తొట్టెలాగా నిర్వహించడమే వాళ్ళు తయారు చేసుకున్నారంట. అంటే వర్షపు నీళ్ళు ఇక్కడ పడి ఈ కూడినటువంటి వా నీళ్ళే ఇవి. ఆ నీళ్ళే అనమాట ఇక్కడ మొత్తం ఇక్కడ స్టోర్ చేసుకొని ఆ నీళ్ళే వంటకాలకి, తాగడానికి, స్నానాలకి అనేవి ఇక్కడ ఉన్నటువంటి ఈ తొట్టెల్లో ఉన్నవే మొత్తం ఉపయోగించుకునేవారట. ఈ కొండకి Thotlakonda అని పేరు వచ్చిందంట. ఇది ఒక తొట్టె, ఇది ఒక తొట్టె. ఇప్పుడైతే నీళ్ళు ఉన్నాయిలేండి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. వేసవికాలంలో అయితే నీళ్ళు ఉండవు. అలా మెట్లు ఉంటాయి, అలా మెట్లు ఉంటాయి కిందకి. అండ్ ఈ ఇది ఒకటి తొట్టె. ఇదేమొచ్చి ఈ చిన్న తొట్టె ఏమొచ్చి అలా దిగి ఇలా అంటే ఇలాగ వర్షాకాలం వచ్చినప్పుడు ఇలా నీళ్ళు ఉంటాయి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు అక్కడ అక్కడ చిన్న మెట్టులా కనిపిస్తుంది కదా, ఆ మెట్టు దగ్గర కూర్చొని వీళ్ళు స్నానాలు అనేవి ఇక్కడ ఈ తొట్టెలు అనమాట చేసేవారు అనమాట. అండ్ ఈ ఈ తొట్టెలు ఏమొచ్చి ఈ గొయ్యిలో ఇదిగో చూసారా, ఇక్కడ ఏమొచ్చి తాగడానికి మంచినీళ్ళకి అవన్నీ ఉపయోగించుకొని అలా దిగి ఇక్కడ స్టోర్ అయినటువంటి వాటర్ అన్నమాట వీళ్ళు ఉపయోగించుకునేవారంట. బౌద్ధ మతం పూజిస్తూ ఇక్కడ ఉండే బౌద్ధులు అన్నమాట. ఇలా ఈ తొట్టెల ద్వారానే ఇక్కడ Thotlakonda అని పేరైతే ఈ రాతి నీళ్ళతో చిక్కినటువంటి తొట్టెలు. ఈ తొట్టెలు ఉండడం వలన ఈ కొండకి Thotlakonda అనే పేరుగాంచింది అనమాట. గాయస్, నిజంగా రాయిలోనే తొట్టెల్ని తయారు చేయడం అంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆనాటి పూర్వీకుల్లో అలా చేసేవారు అనమాట. ఇప్పుడైతే ఎవరు చేస్తారు. ఇది ఒకప్పుడు పురాతన కాలంలో ఉన్నటువంటి ఇది చాలా గాలికి అండ్ చాలా రోజులకి గాలులకి వర్షాలకి తగిన కారణాల వలన ఇక్కడ స్తూపాలు అనేవి కొన్ని పాడైపోయినాయట. అయితే పాడైపోయినవన్నీ అంటే ఇలా ఉండేవన్నీ ప్రజెంట్ ఇలా ఉండేవన్నీ కొన్ని అలా వాటితోనే మళ్ళీ రీప్లేస్గా చెక్కడం అయితే జరిగింది. కానీ పూర్తిగా చేయలేనులేండి. అంటే అవి ఇలా ఉండేవి అనేది మాత్రం ఇక్కడ చిన్న చేసి పెట్టడం అయితే జరిగింది. ఇవేమొచ్చి ఉద్దేశక పూర్వక స్తూపాలు అనమాట. అంటే వీటి మీద కూడా కూర్చొని పూజించేవారట, అంటే ప్రతిజ్ఞ చేసేవారంట. ఇదేమొచ్చి మహాస్తూపం. ఇదేమొచ్చి ఏనుగు స్తూపాకార విజ్ఞాన కేంద్రం అన్నమాట. అంటే ఇక్కడ బుద్ధుడు తపస్సు చేస్తే ఇక్కడ ఒక శిష్యుడు, ఇక్కడ ఒక శిష్యుడు, ఇద్దరు అనేది ఉండేవారంట. అయితే ఇద్దరు అనేది ఎందుకు ఉండేవారంటే ఇక్కడ తపస్సు చేసే అతనికి ఏ భంగం కలగకుండా, ఏ ఇబ్బంది రాకుండా, ఆ తపస్సు అనేది ఇబ్బంది కలగకుండా ఉండడానికి అనమాట. ఇక్కడ ఇక్కడ అనేది ఇద్దరు శిష్యులు అనమాట. ఇక్కడ తపస్సు చేస్తున్నటువంటి బుద్ధుడికి ఏ భంగం కలగకుండా ఉండడానికి అనమాట ఇక్కడ కాపులు అనేది కాసేవారంట శిష్యులు. మొత్తం ఇది అంత బుద్ధుడి యొక్క పాదాలు ఉండేవంట. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ స్తూపము, ఈ స్తూపాలు అనేవి అనమాట. ఈ స్తూపాల్లోనమాట మీద కూర్చొని వీళ్ళు ధ్యానం అనేది చేసేవారంట అన్నమాట. ఇదేమొచ్చి అర్ధవృత్తాకార చైతన్య గృహం అన్నమాట. అంటే అర్ధ వృత్తాకారంలో ఉన్నటువంటి చైతన్య గృహం. అంటే అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ధ్యానం అనేది చేసేవారు అనమాట. అర్ధవృత్తాకారం అంటే అంటే సెంటర్లో మన కూర్చొని సీనియర్ సిటిజన్ అంటే పెద్ద బుద్ధుడు అనమాట కూర్చొని అక్కడ కూర్చొని ధ్యానం చేస్తుంటే ఇక్కడ చుట్టుపక్కల అనమాట శిష్యులు అనమాట కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు అనమాట. ఈ ఓ ఈ ఓటి స్తూపాస్ అనే అనేవి అనమాట. అంటే ఎక్కడైనా ఎంత దేశంలో అయినా ఎంత దూరంలో అయినా ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి ఏ ఆజ్ఞానం పొందేవారు అనమాట. అంటే మాకు ఏ భంగం కలగకుండా ఏం జరగకుండా ఉండాలనే ఉద్దేశం ఉద్దేశపూర్వకంగా ఈ ఓటి స్తూపాలు ఆయన చుట్టుపక్కల అనమాట కూర్చొని వాళ్ళు ప్రార్థన చేసుకొని మాకు ఏం కలగకూడదు అని అవన్నీ పూజించుకోవడానికి అనమాట ఈ వృత్తాకార స్తూపాలు అనేవి జరిగాయి. అవి అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే మాకు ఏ భంగం కలగకుండా ఉండడానికి, మాకు ఏదైనా కోరిక జరగ మంచి కోరిక, మా కోరిక నెరవేరాలి, మాకు ఏ భంగం కలగకూడదు అనేసి ఉద్దేశం పూర్వకంగా ఓటి స్తూపాలు అనేవి పెట్టడం అయితే జరిగిందంట. ఇవి ఎక్కువగా ఈ షిప్స్ నడిపే వాళ్ళు అండ్ పై దేశ వాళ్ళు, శ్రీలంక, ఆగ్నేయ వంటి వాళ్ళ దేశాల వాళ్ళు ఎక్కువ వచ్చి ఇక్కడ మందిరం అనేది ఈ మందిరంలో అన్నమాట దాని చుట్టూ ఉండి వాళ్ళు పూజలు అన్నమాట చేసేవారు అన్నమాట. ఆగ్యం చే ధ్యానం ధ్యానం చేసేవారంట. అండ్ ఇవే ఇవేమొచ్చి గాయస్ ఇక్కడ బెస్ట్ ఏంటంటే మళ్ళీ ఇక్కడికి రాగానే మనకి గైడెన్స్ అనేది ఇద్దరు ఉంటారు, లేకపోతే ముగ్గురు ఉంటారు. సెక్యూరిటీ కూడా అండ్ గైడెన్స్ ఇచ్చిన వారు ఒకరు ఉంటారు. మనకి చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చినాక నిజంగా పాట్ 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 చాలా స్పీడ్గా అయితే చెప్తున్నారు. కాకపోతే ఇవన్నీ అవి ఇది ఏంటిది ఎలా అనేది మొత్తం ఇది ఎప్పుడు అనేది మొత్తం ఇంట్రెస్ట్ అని అనిపించింది నాకైతే. మొత్తం గైడెన్స్ అనేది ఇస్తారు. అండ్ ఇవి చూసుకుంటే విహారములు. ఇదే మీరు చూసారా, ఇది ఏంటి పెద్ద స్తూపం. ఈ స్తూపం అనే ఆ స్తూపం అనేది ఏంటంటే ఆ స్తూపం ఒకప్పుడు ఏంటంటే ఎవరైనా చనిపోయినప్పుడు ఆ చనిపోయిన విభూతిని అనమాట అందులో వేసి దాన్ని వాళ్ళ గుర్తింపుగా అలాగా స్తూపాలు అనేవి కట్టేవారు. అయితే ఆ స్తూపాలు అలా కట్టి ఆ స్తూపాలు చుట్టూ అనమాట ఇప్పుడు దాన్ని చుట్టూ కూర్చొని దాన్ని స్తూపాల చుట్టూ కూర్చొని వాళ్ళు పూజలు అనేవి చేస్తారన్నమాట. ఇక్కడ ఉన్నాయి కదా విహారములు అనేసి ఉన్నది. ఈ విహారములు అనేది దేనికంటే ఈ విహారములు అనేది దేనికంటే ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధులు అనమాట, ఆ శిష్యులు వాళ్ళు ఇక్కడ కూర్చునేవారు అనమాట. అంటే పడుకోవడం ఇవన్నీ రెస్ట్ తీసుకోవడం అనమాట. అంటే ఇక్కడ మ్యాక్సిమం ఇద్దరే ఉండేవారంట. యాక్చువల్లీ ఇది ఒక ఇలా సిక్స్టీన్ సిక్స్టీన్ ఫీట్ అంతవరకు హైట్ లేపి తర్వాత ఇలా గుడిసెలాగా కట్టుకునేవారంట. అక్కడే ఇక్కడ ఒక గదికి అనమాట ఇద్దరేసి ఉండేవారంట. ఇలాంటి మొత్తం డెబ్బై రెండు ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి చుట్టుపక్కల ఉన్నాయి, అదొకటి అండ్ అదొకటి. అయితే బుద్ధులు అనమాట ఇక్కడ ఒకటి, ఇక్కడ వృత్తాకార చైతన్య గృహం అని ఉన్నది. ఈ వృత్తాకార చైతన్య గృహం అనేది ఈ బుద్ధులకి ఎంతో పవర్ఫుల్ అయినటువంటి ఈ వృత్తాకార చైతన్యం అనమాట. ఇది ఎందుకు వృత్తాకార చైతన్యం ఏమని అంటే ఇది వృత్తాకార చైతన్య గృహం. ఇది వృత్తాకార చైతన్య గృహం ఏదంటే ఉదయ ఉదయానం సూర్యుడు ఉదయించినప్పుడు ఆ సూర్యకిరణాలు అనేవి ఇక్కడ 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 బుద్ధుడు అనమాట కూర్చునేవాడు అనమాట. అక్కడ బుద్ధుడు సీనియర్ బుద్ధుడు కూర్చున్నప్పుడు ఉదయానం సూర్యుడు అస్తమించినప్పుడు అంటే ఉదయానం వచ్చినప్పుడు ఆ సూర్యకిరణాలు అనేవి అక్కడే పడేవంట. అండ్ సాయంత్రం పూట సూర్యుడు అస్తమించినప్పుడు కూడా అక్కడే సూర్యకిరణాలు అనేవి పడేవంట. అండ్ ఇక్కడ చుట్టూ ఏమొచ్చి మళ్ళీ ఈ చుట్టూ శిష్యులు అనమాట కూర్చునేవారంట. అందుకే దీన్ని ఉదయానం కూడా సాయంత్రం కూడా ఇక్కడ సూర్యకిరణాలు అనేవి ఎంతో సూర్యకిరణాలు అనేవి తగిలేవంట. అందుకే అంత ప్రత్యేకంగా అంత పవర్ఫుల్గా దీన్ని వృత్తాకార గృహము అని పిలుస్తారు. ఇదొక ఉద్దేశపూర్వక స్తూపం. ఇది స్తూపం మధ్యలో ఆగిపోయింది. అంటే కడుతున్న టైంలోన అంటే స్తూపం అంటే తెలుసు కదా, ఎవరైనా చనిపోయినట్టయితే వాళ్ళని అస్థికిరణాలు అవన్నీ బూడిద తెచ్చి పెట్టి అక్కడ స్తూపం అనేది కడుతుంటారు. అలా మధ్యలోనే ఇది ఆగిపోయినట్టుంది, రాళ్ళు పెట్టి ఉన్నది. ఈ వృత్తాకార చైతన్య గృహం ఇందాక ఒకటి చూపించాం కదా, అక్కడ ఒకటి ఉన్నది అండ్ ఇది ఒకటి. అంటే మధ్యన బుద్ధుడు కూర్చుంటే ఆ చుట్టుపక్కల శిష్యులు అనేది కూర్చునేవాళ్ళు. యాక్చువల్లీ ఇది ఒకప్పుడు మొత్తం అడవే, ఇదంతా మొత్తం అడవి. ఈ అడవిలో ఒకప్పుడు ఈ బుద్ధులు అనేది విగ్రహాలు అన్నీ ఈ స్తూపాలన్నీ కట్టి ఇక్కడికి వచ్చి పూజించడము అలాంటివంటి చేయడం అంటే చాలా అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రాతి పలకలా కనిపిస్తున్నాయి కదా, ఈ రాళ్ళన్నీ మ్యాక్సిమం ఒక సిక్స్టీన్ ఫీట్ అంత హైట్లో అంతవరకు అయితే ఉండేవట. చాలా అక్కడ గాళ్ళు వడగాళ్ళు అనేక శీతోష్ణి అదే వాతావరణం కారణంగా అనమాట ఈ రాళ్ళు అనేది ఇరిగిపోవడం అయితే జరిగింది. ఇది చిన్నదే కనిపిస్తుంది కానీ యాక్చువల్లీ ఇది కూడా పెద్దదే. కాకపోతే దీని షాంపులు చూపించడానికి కోసం అనమాట ఇలా పెట్టడం అయితే జరిగింది. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఒక రహస్యంగా ఉన్నటువంటి buddha వీరామం. ఈ రాతి పలకలు ఉన్నాయి కదా, ఇదేమొచ్చి సమావేశ మందిరం. మనమైతే ఏం చేస్తాం, మీటింగ్ హాల్ ఏదో కట్టుకుని అక్కడ వెళ్ళి మనం మీటింగ్ చేసుకుంటాం. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఈ రాతి పలకల మీద వాళ్ళు కూర్చునే వాళ్ళు అనమాట. అంటే సమావేశ మందిరం అంటారు దీన్ని. ఈ రాత్రి మీద రాయల మీద వాళ్ళు కూర్చుంటే మధ్యన ఉన్న సీనియర్ సిటిజన్ అంటే బుద్ధుడు అనమాట, వాళ్ళకి మీటింగ్ ద్వారా వాళ్ళ సమావేశ ఈ మీటింగ్ చెప్పేవారు అనమాట. ఏంటి విషయం ఏంటి అనే మొత్తం మీటింగ్ హాల్ అంటారు దీన్ని, మీటింగ్ హాల్, సమావేశ మందిరం.
గాయస్ యాక్చువల్లీ దీన్ని పంతొమ్మిది వందల ఎనభైలో తవ్వకాలు జరగడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఎనిమిది సైత ఇంతకుముందు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఎటో దీన్ని హెలికాప్టర్ నుంచి వెళ్తున్నప్పుడు అనమాట చూసారట. చూసినా కానీ అదేదో ఏం లేదులే మామూలుదాని అలా పట్టించుకోవడం మానేశారంట. అయితే మళ్ళీ ఇంకోసారి కూడా ఇంకోసారి మళ్ళీ చూస్తే అయితే అక్కడ ఏదో ఉందండి అని కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారిని ఏమొచ్చి ఈ నావి వాళ్ళకి అప్పగించడంతో నావి వాళ్ళు ఏమొచ్చి ఫలానా కొండలో ఏదో ఉంది అనే ఉద్దేశంతో ఈ buddha వీరమంని అనమాట కనుగొనడం అయితే జరిగిందంట. అప్పుడు సర్వే చేస్తే కొండలకి నావి వాళ్ళు కొండలు సర్వే చేస్తే అప్పుడు ఈ కొండలు అనమాట buddha విగ్రహాలు విగ్రహాలు అండ్ అనేక పరవస్తు పురాతన కాలం అంటే వస్తువులు కట్టడాలు అనేవి ఇక్కడ చిన్న చిన్నవన్నీ అవన్నీ దొరికాయంట. అవన్నీ దొరికినవన్నీ విశాఖ మ్యూజియంలో అయితే ఆర్కాలజిస్ట్ వారు ఇక్కడ తవ్వకాలు చేసి అందులో దొరికినటువంటి పురాతన కాలపు వస్తువులు అనమాట విశాఖ మ్యూజియంలో అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో గాయస్, ఇంత హిస్టరీ ఉందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇక్కడికి వచ్చినా కానీ మనకేం తెలియదని కాదు, ఇక్కడ మన మనకి ఏం తెలియకపోతే అదేమేమి అని అడగొచ్చు. మనం ఇక్కడ గైడెన్స్ అయితే ఇస్తున్నారు, చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఈ రాతి మార్గం అంటే ఈ నడక అన్నమాట. ఈ నడక రాతి మార్గం కింద దీని మార్గం కింద నడిచేవారు అన్నమాట. ఎందుకంటే చుట్టుపక్కల అంతా అడవి కదా, కొంచెం దారి కూడా ఉండేది కాదు. అందు కారణంగా ఈ రాతి మార్గం కింద నడాలని అప్పట్లో చెప్పేవారు అన్నమాట. ఇదేమొచ్చి కిచెన్ రూము, ఇదేం స్టోర్ రూము, ఇది కీపర్స్ ఉండే రూమ్ అన్నమాట. ఇదేమో కిచెన్ రూమ్ ఇలా ఉండేది. ఇదేమో స్టోర్ రూమ్, ఇది స్టోర్ కీపర్స్ అంటే వంట చేసేవాళ్ళు ఇక్కడ ఉండేవారు. ఈ స్టోర్ రూమ్లోనమాట వాళ్ళకి వండడానికి కావాల్సిన అన్ని సామాన్లు, వస్తువులు, కూరగాయలు అవన్నీ ఇక్కడ దాచుకునేవారు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ గోడలు అన్నీ ఉండేలే, చిన్న గుడిసెలాగా ఉండే. కాకపోతే తవ్వకాల్లో ఇవన్నీ పాడైపోతే అప్పుడు అనమాట తవ్వకాలను బట్టి ఆ తవ్వకాలు మొత్తం తవ్వి తవ్వి మొత్తం పాడైపోయినాయి కాబట్టి పాడైపోవడంతో అవన్నీ మళ్ళీ గోడలా కట్టడం అయితే జరిగింది. యాక్చువల్గా ఇవన్నీ మొత్తం రాతి పలకలే, కాకపోతే మీదన కొంచెం బెడ్డలా కన్నా చేశారనమాట. అయితే అక్కడ వండిన వంట ఏమొచ్చి ఇదేమొచ్చి ఉపనతశాల, భోజనశాల, డైనింగ్ హాల్. ఇక్కడ భోజనాలు అనేవి చేసేవారు అన్నమాట.